సంగారెడ్డి జిల్లాలో దొంగలు రెచ్చిపోయారు. సదాశివపేటలో ఉన్న మూడు ఎస్బీఐ ఏటీఎం సెంటర్లలో చోరీకి పాల్పడ్డారు. సీసీ కెమెరాలకు స్ప్రే కొట్టి గ్యాస్ కట్టర్తో ఏటీఎం మెషిన్లు ధ్వంసం చేశారు. దాదాపు ముప్పై లక్షల రూపాయలను ఎత్తుకెళ్లారు. ఏటీఎం సెంటర్లను పరిశీలించిన పోలీసులు నిందితులను పట్టుకోవడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. హైవేపై ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు. రైట్, మరిన్ని వివరాలను మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో ఎస్బీఐ ఏటీఎంలు మూడు ఏటీఎంలలో ఒకే రోజు జరిగినటువంటి చోరీ ఘటన సంచలనంగా మారింది. సదాశివపేట కూతవేటు దూరంలో ఉన్నటువంటి గాంధీ చౌక్ కావచ్చు, అదేవిధంగా బసవేశ్వర చౌక్ కావచ్చు, అదేవిధంగా కూరగాయల మార్కెట్ కావచ్చు, ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్బీఐ ఏటీఎంలను లక్ష్యంగా చేసుకొని దొంగలైతే ఆ ఏటీఎంలలో చోరీకి పాల్పడ్డారు. మూడు ఏటీఎంలలో ఉన్నటువంటి డబ్బులను దాదాపు ముప్పై లక్షల రూపాయలను అయితే వారు ఎత్తుకెళ్ళినట్లు తెలుస్తుంది. ఏటీఎంలలో ఏటీఎం మిషన్లను డ్రిల్లింగ్ మిషన్లు తెచ్చి వాటిని పగలగొట్టి, అదేవిధంగా సీసీ కెమెరాలు పనిచేయకుండా సీసీ కెమెరాలపై స్ప్రే కావచ్చు, అదేవిధంగా ఒక రకమైన పెయింట్ వేసి వారంతా కూడా ఆ డబ్బులైతే ఎత్తుకెళ్ళినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. మొత్తం మనం విజువల్స్లో చూసుకోవచ్చు, పూర్తిగా కూడా ఏటీఎం ప్రాంగణం అంతా కూడా నిప్పు పెట్టారు. నిప్పు పెట్టడంతో ఇదంతా కూడా ఒక రకమైన పొగ వ్యాపించింది. అయితే రాత్రి దాదాపు పన్నెండు గంటల వరకు ఇక్కడ షాపులు తెరిచే ఉంటాయి. అయితే రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాతనే ఈ దొంగతనం జరిగినట్లుగా అయితే పోలీసులు భావిస్తున్నారు. ఉదయం వచ్చేసరికి ఏటీఎం మొత్తం ధ్వంసమై ఉండడంతో మాత్రం స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి షాపుల కొంతమంది నిర్వాహకులు ఉన్నారు. ఒకసారి మాతో మాట్లాడదాం. సార్, అసలు ఇది ఘటన ఎప్పుడు జరిగింది? మీరు ఎప్పటి వరకు ఉన్నారు ఆ రోజు?
మేము పది పది ముప్పై నిమిషాల వరకు ఉన్నాం మేము. వేరే షాప్ వాళ్ళు పన్నెండు గంటల వరకు ఉన్నారు. అది మేము పోయిన తర్వాత ఎప్పుడు అయిందో తెలియదు మాకు.
అంటే ఎప్పుడు జరుగుతుందని అనుమానిస్తున్నారు? మీరు ఎప్పటి వరకు ఉన్నారు?
రెండు గంటలకు మూడు గంటలకు జరిగి ఉండొచ్చు.
పొద్దున ఎప్పుడు తెలిసింది?
పొద్దున వేరే వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనగా ఏడు ఏడున్నరకు అందరు తెలిసిపోయింది.
ఇంకా రెండు ఏటీఎంలలో కూడా ఇట్టే జరిగిందట కదా?
అది కూడా అట్లనే జరిగిందంట.
నిన్న వచ్చిరా పోలీస్ వాళ్ళు ఎవరన్నా?
నిన్న పోలీస్ వాళ్ళు వచ్చారు, వీడియో వాళ్ళు వచ్చారు, వాళ్ళు వీళ్ళు అందరు వచ్చారు. అందరు వచ్చి పని రాసుకొని వెళ్ళిపోయారు. ఏటీఎం మొత్తం ఓపెన్ చేసి మీ దాకా షటరు ఓపెన్ చేసి ఫోటోలు గీటోలు తీసుకొని వెళ్ళిపోయారు.
అంటే ఎంతవరకు డబ్బు ఉంది ఏమన్నా చెప్పిరా?
అదేం చెప్పలేదు, మనకేం తెలియదు అది.
అంటే నిన్న దాదాపు ఇక్కడ కంకోల్ దగ్గర టోల్ గేట్ ఉంది. ఆ టోల్ గేట్ దగ్గర రాత్రి మూడున్నర వరకు అంటే తిరిగినటువంటి వాహనాలు నిన్న ఎక్కువగా ఏ ఏ వాహనాలు తిరిగాయి, ఆ వాహనాల్లో ఎంతమంది ఉన్నారన్న కోణంలోని పోలీసులు అయితే పూర్తి స్థాయి విచారణ అయితే చేస్తున్నారు. దాదాపు ఇదంతా కూడా జనవా జనవాసాలు ఎక్కువగా ఉండేటువంటి ఏరియా అయినా కూడా రా అర్ధరాత్రి సమయంలో ఈ ఘటన జరగడం మాత్రం కాస్త ఆందోళన అయితే కలిగిస్తుంది. మరి దీనిపై పోలీసులు త్వరలోనే పూర్తి స్థాయి విచారణ తర్వాతనే వివరాలు వెల్లడిస్తామని చెప్పి అయితే చెప్తా ఉన్నారు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, సంగారెడ్డి జిల్లా నుంచి.